జోగులాంబ గద్వాల జిల్లా తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నవవరుడు తేజేశ్వర్ హత్యను జోగులాంబ గద్వాల జిల్లా పోలీసులు ఛేదించారు. తన అక్రమ సంబంధానికి అడ్డుగా వస్తున్నాడని కట్టుకున్న భార్య ఐశ్వర్య, ప్రియుడు తిరుమలరావు కలిసి తేజేశ్వర్ని సుపారీ గ్యాంగ్తో మర్డర్ చేయించినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. దీంతో ఎనిమిది మంది నిందితులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు గురువారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
ఇప్పుడు మనం ఈ ఫ్యామిలీ రిలేషన్స్లోకి స్మార్ట్ ఫోన్ కల్చర్ రావటము, అదేవిధంగా ఇలాంటి కల్చర్ రావటం అనేటటువంటి దాంట్లో యూత్ అందరూ కూడా సంయమనం పాటించాలి అనేటటువంటిది చెప్తున్నాము.
నువ్వు వెళ్ళిపోగా వెంకటేష్ నువ్వు నీకు పెట్టలే, నువ్వు ఎటేటో చూస్తున్నావు.
పోవటం, అతను కంటిన్యూస్గా ఈ ఐశ్వర్యతో ఇల్లీగల్ ఇంటిమసీ కంటిన్యూ చేయటంతో మనకేమైందంటే ఒకనొక టైంలో వాళ్ళు భార్యను కూడా ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేశారు. బట్ రిలేషన్లో కొంచెం బాగా బ్యాడ్ ఇమేజ్ వస్తుంది, నెక్స్ట్ ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో అది చేయలేదు.
సార్.